అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్పై విధించిన 50% సుంకాలు నిన్నటి నుంచి అమల్లోకి వచ్చాయి. దీంతో భారత్ ట్రంప్ విధించిన సుంకాల బారి నుంచి మన వాణిజ్యాన్ని కాపాడటం కోసం, అలాగే మన వాణిజ్య రంగాన్ని రక్షించుకోవడానికి కౌంటర్ ప్రణాళికలు రూపొందిస్తోంది. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన అదనపు టారిఫ్లను అలాగే జరిమానాలతో ప్రభావితమయ్యే రంగాలను రక్షించాలని ఇప్పటికే కఠినమైన నిర్ణయాలు తీసుకుంటోంది మోదీ సర్కార్. దానికి తగ్గట్టుగానే ప్లాన్ వేసింది. ఫ్రెండ్స్, సాధారణంగా ఏ దేశానికైనా, ఏ దేశ ప్రజలకైనా సరే కొంత గడ్డు కాలం, కష్టతరమైన సమస్యలు ఇవన్నీ ఎదురవుతుంటాయి. అలాంటి సమయంలో ఆ జాతి కానీ, అలాగే ఆ నేషన్ కానీ, అంటే ఆ దేశం కానీ ఎదురు తిరిగి ఇలాగా చాలా స్ట్రైట్గా, స్ట్రాంగ్గా నిలబడితే మాత్రం విజయం మనది. అయితే ఒక తలుపు మూసుకుపోతే ఇంకొక 10 తలుపులు తెరుచుకుంటాయి అంటూ మన పాత రోజుల్లో సామెతలు వినిపించేవాళ్ళు. అయితే ఆ 10 తలుపులు తెరుచుకోవడానికి కొంత మన ప్రయత్నం, మనం కొంత పుష్ ఇవ్వాలి. అలాంటి ఒక అద్భుతమైన మహాకార్యానికి శ్రీకారం చుట్టింది మన భారతదేశం. ఈ క్రమంలో భారత ఎగుమతుల పైన వివిధ దేశాలలో ఒక ప్రత్యేకమైన ప్రమోషన్ కార్యక్రమాలు నిర్వహించాలని, తద్వారా మన ఉత్పత్తుల మార్కెట్ను ఇతర దేశాల్లో విస్తరించాలని నిర్ణయించింది. ఇప్పటికే ఫ్రాన్స్, జర్మనీ, అలాగే చైనా, రష్యా, నైజీరియా, ఇంకా జపాన్ ఇలాంటి ఎన్నో దేశాలు మనతో అద్భుతంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కానీ, డిఫెన్స్కి సంబంధించి కానీ, క్రూడ్ ఆయిల్ ప్రొడక్షన్కి సంబంధించి కానీ, అలాగే ఇతర టెక్నాలజీకి సంబంధించి కానీ, రష్యా అయితే ఏకంగా 10 లక్షల ఉద్యోగాలు మేము ఇస్తాం, రెడీగా ఉన్నాయి, రండి రష్యాకి రండి అని చెప్పేసి మన భారత్కు అద్భుతమైన అవకాశం ఇచ్చింది. అయితే భారత్ ఆ రంగంలో ఎదగడమే కాకుండా ఇప్పుడు తక్షణ కర్తవ్యం ఏంటి భారత్ విషయంలో అంటే, భారత్ ఏదైతే అమెరికాకు ఎక్స్పోర్ట్ చేస్తుందో గూడ్స్, ఆ ఎక్స్పోర్ట్ చేసే గూడ్స్కు సంబంధించిన వాళ్ళు ఇప్పుడు నష్టాల్లో పడకూడదు. ఎందుకంటే హఠాత్తుగా జరిగిన పరిణామం కదా ఈ 50% టారిఫ్ అనేది. సో దాని నుంచి మన భారత్ ఆ ఎక్స్పోర్ట్ వాళ్ళని కాపాడాలి అంటే ఖచ్చితంగా దానికి సంబంధించిన ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. అయితే ఇప్పుడు మరి ఏం చేయబోతోంది అంటే, భారతదేశంలో తయారయ్యే జౌళి వస్తువులు, అలాగే జెమ్స్, ఆభరణాలు, దుస్తులు వంటి ఎగుమతుల పైన 40 దేశాల్లో ప్రత్యేకమైన కార్యక్రమాలు నిర్వహించబోతున్నట్టు ఇప్పటికే అధికారులు వెల్లడించారు. United Arabs, Australia, England, Russia, Belgium, అలాగే జపాన్, దక్షిణ Korea, Germany, France, Spain, Netherlands, Mexico, Canada, Poland, ఇంకా చాలా దేశాల్లో భారత్ ఏం చేయబోతోంది అంటే, భారత్కు సంబంధించిన వస్తువులని, గూడ్స్ని, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 టన్నుల గూడ్స్ ఉన్నాయనుకోండి, ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క టన్ గూడ్స్ పంపించి ఆ గూడ్స్ యొక్క క్వాలిటీ ఎలా ఉంది, ఆ గూడ్స్ మేము ఎంత ధరకి ఇస్తాము, ఎన్ని రోజుల్లో ఇస్తాము అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక నెల రోజుల్లో చేసే గూడ్స్ని క్వాలిటీ ఎక్కడ తగ్గకుండా మంచి కాస్ట్ టు కాస్ట్ రేట్ డీల్కి అది 10 రోజుల్లోనే 15 రోజుల్లోనే పంపించే అవకాశం మాకు ఉంటుంది, మేము అలా చేయగలము అని చెప్పేసి విస్తృతంగా ప్రమోషన్ కార్యక్రమాలను నిర్వహించడానికి రెడీ అవుతోంది. ప్రస్తుతం భారతదేశం 220 దేశాలకు తమ ఎగుమతులను చేస్తుంది. అంటే దాదాపుగా ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకి కూడా మన భారత్ ఎగుమతులు చేస్తుంది. కానీ అమెరికా ఒక్కటి మాత్రం టారిఫ్ 50% వేసింది. అయితే ఇందులో ప్రతిపాదిత 40 కంట్రీస్ అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే ఆ 40 డెవలప్డ్ కంట్రీస్కి మన గూడ్స్, మన సరుకు వెళ్ళింది అంటే ఖచ్చితంగా చాలా అద్భుతమైన ఫలితం మనకు వస్తుంది. అందుకే ఈ దేశాలన్నింటినీ కలిపి ప్రతి సంవత్సరం $590 బిలియన్ పైగా విలువైన టెక్స్టైల్ ఉత్పత్తులను ఇతర దేశాల నుంచి ఈ దిగుమతి చేసుకుంటూ ఉంటాయి. ఈ నేపథ్యంలో ఈ దేశాలలో మన స్వదేశీ ఉత్పత్తుల మార్కెట్ పెంచుకుంటే మన పరిశ్రమలకు విస్తృతమైన అవకాశాలు ఏర్పడతాయి. తద్వారా అమెరికా వాళ్ళు 50% కాదు 300% టారిఫ్ వేసుకున్నా మనకు ఫరక్ పడదు. అయితే మన దేశంలో సూరత్, పానిపట్, అలాగే త్రిపుర వంటి బాదోహి వంటి ప్రాంతాల్లో పేరు పొందిన స్వదేశీ ఉత్పత్తులకు ఈ 40 దేశాల్లో ప్రచారం కల్పించడం చేస్తుంది. మన దేశంలో వస్తువుల నాణ్యతను, సుస్థిరతను ఆయా దేశాలకు చాటి చెప్పేలాగా ప్రోగ్రామ్ డిజైన్ చేస్తున్నారు. అయితే మరి మన క్వాలిటీ గురించి మనం చెప్పుకోవడం కాదు కదా, సో దీనికి సంబంధించి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ వాళ్ళు చెప్పాలన్నమాట. అందుకని ఇప్పుడు ఈ క్రమంలో భారత్ ఇంటర్నేషనల్ ఎగ్జిబిషన్లను, వాణిజ్య మేళాలను, అమ్మకదారులను మరియు కొనుగోలుదారుల సమావేశాలకు యూనిఫైడ్ బ్రాండ్ ఇండియా విజన్ కింద ప్రత్యేక ప్రచార కార్యక్రమాల ద్వారా నిర్వహించబోతోంది. ఈ చర్యల ద్వారా భారత్ వాణిజ్య రంగం రక్షించాలని చూస్తుంది. దాంతో ఒక్కసారిగా ఇప్పుడు ఏకంగా 49 దేశాలకు మన భారతదేశపు కంటైనర్ షిప్లన్నీ కూడా ఒక్కొక్క దేశానికి బయలుదేరాయి. అయితే ఎక్స్పోర్ట్ అయ్యి అమెరికాకు వెళ్లాల్సిన గూడ్స్ కాస్త ఇప్పుడు ఈ రకంగా అద్భుతమైన ప్రమోషన్ మహాకార్యానికి శ్రీకారం చుట్టబోతున్నాయి. దీనికి తోడు మన భారత్ అంటే ఆల్రెడీ ఉన్న వస్తువులు ప్రమోట్ చేయడం ఒక ఎత్తు, కొత్త రంగాల్లోకి అడుగుపెట్టడం మరొక ఎత్తు. ఇప్పుడు ప్రపంచాన్ని ఒక్కసారిగా మార్చబోతున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి చెప్పాలి అంటే అది మనం మాటల్లో చెప్పలేం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి అద్భుతమైన టెక్నాలజీని కంట్రోల్లోకి తీసుకోవడం కోసమే ఇప్పుడు జపాన్ అండ్ ఫ్రాన్స్తో మన భారత్ డీలప్ అయింది. సో ఈ క్రమంలో గనక మన భారతదేశం కొద్దిగా ఈ టెక్నాలజీ మీద, అలాగే డిఫెన్స్ అండ్ ప్రొటెక్షన్ రంగం మీద కొద్దిపాటి ఫోకస్ గనక ఎక్కువ పెంచితే అమెరికా ఏంటండి, అసలు ప్రపంచ దేశాలే భారత్కు సలాం కొడతాయి. అసలు ఇప్పుడు ఫిఫ్త్ హైయెస్ట్ జీడిపి అన్నట్టు ఉంది. సో ఇప్పుడు రాబోయే కాలంలో ఫోర్త్, థర్డ్ కూడా వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే భారత్ ఇటువంటి ప్రమోషనల్ ప్రోగ్రామ్ని చేపట్టడం మామూలు విషయం కాదు. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక రెవల్యూషన్. పడితే పడింది 50% టారిఫ్, కానీ భారత్ మాత్రం ఎన్నో రంగాల్లో ముందడుగు వేస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.